వక్షస్తాడనమంతకస్య కఠినాపస్మారసంమర్దనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీరసంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతోమణిపాదుకావిహరణం శంభో సదాంగీకురు. పార్వతీపతి ఈశ్వర, మార్కండేయుణ్ణి రక్షించేటప్పుడు యముడి రొమ్మును తన్నడం, కఠినుడైన అపస్మార రాక్షసుణ్ణి కాలితో మర్దించడం, కైలాస పర్వత సంచారము, నమస్కరించే దేవతల శిరస్సులందరి కిరీటాలతో ఒరిపిడి మొదలైనవన్నీ నీ మెత్తని పాదాల జంట చేసే పనులు. అందువల్ల నీ పాదాలకు బాధ కలుగుతుంది. ప్రభు శివ, నా చిత్తమనే రత్నమయ పాదుకలతో విహరించడానికి సర్వదా అంగీకరించు. ఈశ్వర, ఆ యముడు ఉక్కు పిండం లాంటి వాడు. అతడి రొమ్మును నీవు తన్నావు. యముడి కంటే కఠినుడు అపస్మారుడు. వాడిని నీవు కాళ్లతో త్రొక్కి చంపవలసిన వచ్చింది. ఇదీగాక నీవు సంచరించే ప్రదేశాలు సైతం పర్వతాలు. అవి రాళ్ల గుట్టలతో ఉంటాయి. నీవు కైలాస పర్వతంపై తిరగాలి. దీనికి సాయం దేవతలు, దేవతా నాయికలు తమ కిరీటాలతో కూడిన తలలను నీ పాదాల వద్ద వంచి నీకు నమస్కరిస్తూ ఉంటారు. ఆ కర్కశ వజ్ర కిరీటాల తాకిడి నీ పాదాలకు అధికంగా ఉంటుంది. నీ పాదాలు చూస్తే పరమ సుకుమారమైనవి. అటువంటి పాదాలతో నీవు బండలలో రాళ్లలో నడవాలి. ఆ నీ పాదాల వ్యవహారమంతా బండగుండెలతో కొండలతో కర్కశమై అలంకారాలతోనూ. కాబట్టి ఒక మాట చెబుతాను విను. నీకు ఇటువంటి సమయాల్లో మంచి పాదరక్షలు కావాలి. నా హృదయము చాలా గట్టిది. నా హృదయాన్ని నీవు మణిపాదుకలాగా చేసి సమర్పిస్తాను. నీవు సర్వకాలములందు నా చిత్తమనే మణిపాదుక ధరించి నడువు. అప్పుడు నీ పాదాలకు నొప్పి తగలదు ప్రభు. నమః పార్వతీపతయే.